హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు ఎడిటోరియల్ నివాళిగా వాహ్ ఉస్తాద్ తబలా లయకారుడి అమరత్వం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. వాహ్ ఉస్తాద్ తబలా లయకారుడి అమరత్వం. అస్తమించిన సూర్యుడు. నెపోలియన్ ఆఫ్ the పియానోగా పేరొందిన బీథోవెన్ జీవిత చరిత్రలో దాని రచయిత ఎమిల్ లుడ్విగ్ చెప్పినట్లుగా స్వర్గాన్ని భూమి మీదకు దింపే సంగీతం, భూలోక శ్రోతలను స్వర్గానికి ఎగరేసుకుపోయే సంగీతం రెండూ ఉంటాయి. అమెరికాలో కన్నుమూసిన ప్రఖ్యాత తబలా విద్వాంసుడు ఉస్తాద్ జాకీర్ హుసేన్ బాణీని రెండో తరహాకు చెందిందిగా చెబుతారు. తోటి తబలా కళాకారుణ్ణి తనతో పాటు వేదికపైకి ఆహ్వానించమని పండిట్ జస్రాజ్ కోరితే, చచ్చిన చర్మాలపై వేళ్లు ఆడించే వారికి సంగీతవేత్తల సరసన స్థానమా అని ప్రశ్నించింది ఈ లోకం. అలాంటి తబలాకు లోకోన్నత గౌరవాన్ని సాధించిన జాకీర్ విద్వత్తు కేవలం సంగీతానికి పరిమితం కాదు, సంస్కృతికి ప్రతినిధి. మానవ సంగీత జగత్తుకు గంధర్వలోక రసార్ణవానికి మధ్య అది సేతువుగా నిలిచింది. శాస్త్రీయతను అధునాతన ఫ్యూజన్తో కాక్టైల్ చేసింది. కొత్త వెలుగులను అన్వేషించే భావితరాలకు స్ఫూర్తినిచ్చింది. మనిషి చిత్తవృత్తులను సంస్కారాలు అంటారు, ప్రకృతి చిత్తవృత్తులను ఋతువులు అంటారు. జాకీర్ సంస్కారం ఒక్క సాయం సంధ్యలోని పరిమిత వ్యవధిలో ఆ ఋతువులన్నింటినీ వేదికపై నర్తింపచేసింది. జాకీర్ చేతికి వేయి వేళ్ళు, ఆయన తబలాకు వేయి నోళ్ళు. చేవదేరిన లయజ్ఞానం ఆ చేతివేళ్ల సొత్తు. అద్భుత శృతి పక్వతతో ఆ తబలాకు పొత్తు వెరసి ప్రతి సమ్మేళనం ఒకో రసార్ణవం. విమల గాంధర్వంబు విద్య మాకు అటువంటి ధీమాకు ఆయన కచేరీలు అచ్చమైన ఆనవాళ్లు. ఆ సుభగశృతిలో లయించిన ఆనందం శ్రోతల పాలు. విమానం మాదిరి తొలుత అతి విలంబం, స్లో టేకాఫ్, అతి విలంబంతో ఆ దరువు మొదలవుతుంది. త్వరితగతిన అతి దురిత గమనాన్ని క్విక్ టెంపో అందుకుంటుంది. రక్తి తాండవిస్తుంది. ఏమానందం భూమి తలమున అనుకునే రసజ్ఞుల గుండెల్లోంచి వాహ్ స్వరకూజితాలు పల్లవించేలోపే గుండె గొంతులోన కొట్లాడేటట్లు శ్రోతలు లయల మబ్బుల్లో తేలిపోతూ ఉంటారు. ఆయన మనోధర్మం పురివిప్పుకుంటుంది, నాదం నర్తిస్తుంది, రాసం రాజ్యమేలుతుంది. క్రమంగా గంధర్వలోక విహారం పూర్తవుతుంది. కచేరీ ముగుస్తుంది. ఆయన చిరునవ్వు సెలవామరి అని అడుగుతుంది. దిగిరాను దిగిరాను దివి నుండి భువికి అంటూ శ్రోత గుండె మొరాయిస్తుంది. ఇష్టం లేకున్నా శరీరం ఇంటిదారి పడుతుంది. అయినా తబలానాదం గుండె తలుపులు తడుతూనే ఉంటుంది. ఇప్పుడదే జరుగుతుంది. ఆ గంధర్వుడు భూలోకంలో షికారు ముగించాడు. తిరిగిపోతూ ఒక యుగాన్ని వెంట పట్టుకుపోయాడు. జాతీయ, అంతర్జాతీయ అసంఖ్యాక పురస్కారాలు, దేశాత్యున్నత పద్మాలు, ఓ గుప్పెడు సినిమాలు, లెక్కలేనన్ని గొప్ప జ్ఞాపకాలు మనకు వదిలేసి ఎలా వచ్చాడో అలా వెళ్ళిపోయాడు. ఆ రాకపోకల మధ్యకాలంలో ఉస్తాద్ జాకీర్ హుసేన్ అల్లా రఖా ఖురేషి నిర్మించిన రసరాజ్యం ఎప్పటికీ శాశ్వతం. జాషువా భాషలో జాకీర్ గగనమెక్కిన తార. తన తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఏడో ఏట తబలాను తడిమిన లేత వేళ్ళు పదకొండో ఏట కచేరీ చేసే ప్రజ్ఞను చేజిక్కించుకున్నాయి. దరిమిలా చరిత్ర సృష్టించాయి. ప్రతి శకము సమకాలీన భావనా స్రవంతిలోని సారాన్ని పిండుకొని కళా సృష్టిని పరిపుష్టం చేస్తూ వస్తుంది. అలా సారవంతమైన కళా జగత్తుకు నేను సైతం కొంత స్ఫూర్తిని జోడించానని సగర్వంగా చెప్పుకోగల కళాకారుడు జకీర్ హుసేన్.
అప్పుడే వెళ్ళిపోయే వయసు కాదు. అయినా అస్తమించాడన్న మాటలోనే అంతవరకు వెలుగులు పంచాడు అనే అర్థం దాగి ఉంటుంది. అలా పంచిన వారికే ఆ పదం వర్తిస్తుంది. ఆ అర్థంలో అస్తమించిన సూర్యుడు జాకీర్ హుసేన్. వాహ్ ఉస్తాద్ తబలా లయకారుడి అమరత్వం అనే అంశాన్ని ఈనాడు ఎడిటోరియల్ నివాళి అంశంగా మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.